ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆహా, గువ్వవలే నాకు రెక్కలుండిన ఎడల నేనెగిరిపోయి నెమ్మదిగా నుందునే. 55వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, చాలామంది జీవితంలో ఒక కష్టాన్ని ఎదుర్కోవాలి అంటే చాలా భయపడుతుంటారు. వారికి ఎదురైన పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి ఎటైనా దూరముగా పారిపోతే బాగుండు అని ఆలోచిస్తారు. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అనుకుంటారు. మరికొందరు అందరికీ దూరముగా వెళ్ళిపోతారు. కొందరు విపరీతముగా ఏడుస్తారు, కృంగిపోతారు. ఇంకొందరు తమ బాధని, కోపాన్ని, ఆవేశమును అణుచుకోలేక వారిని వారే గాయపరుచుకోవడం లేదా ఇతరులను గాయపరచడం వంటివి చేస్తుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులారా, మనమందరము కూడా మన ఇంద్రియాలను నిగ్రహించుకోవడంలో అనేక సార్లు విఫలమవుతుంటాం. కయీను తన కోపమును అణుచుకోలేకపోయాడు. అందుకే తన తమ్ముడైన హేబేలును చంపేశాడు. ప్రియులారా, యాకోబు తన బాధను దాచుకోలేకపోయాడు. అందుకే రాహేలును చూడగానే ఎలుగెత్తి ఏడ్చాడు. ఐగుప్తీయుడిని చంపినందుకు ఫరో అతన్ని చంపేస్తాడేమో అని మోషే మిక్కిలి భయపడిపోయాడు. అందుకే ఫరో ఎదుట నుండి పారిపోయాడు. గెహేజీ తన కోరికను చంపుకోలేకపోయాడు. అందుకే పరిగెత్తుకొని వెళ్ళి నయమాను ఇచ్చిన కానుకలను తీసుకున్నాడు. ఇలా పరిశుద్ధ లేఖన భాగంలోనే కాదుగాని మన దైనందిన జీవితంలో ఎందరినో చూస్తూ ఉంటాం. మనము కూడా ఈ రీతిగానే ప్రవర్తిస్తూ ఉంటాము. దావీదు కూడా ఒక దినమున తాను అనుభవిస్తున్న సమస్యలను బట్టి నాకు రెక్కలు ఉంటే బాగుండు, ఎటైనా దూరముగా పారిపోతే బాగుండు అని అనుకున్నాడు. అందుకే ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే అని కీర్తనలో రాసినట్లుగా మనము చదవగలము. కానీ ప్రియులారా, తన దేవుని బలము ఏమిటో, శక్తి ఏమిటో ఎరిగిన దావీదు మరల యెహోవా శరణుజొచ్చియున్నాను, పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పారిపోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును అని దావీదు అంటున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దావీదు తన జీవితములో తనకెదురైన ఎన్నో అనుభవములను మనము చూడగలము. తనకు శత్రువులు ఎక్కువైపోయారు. నెమ్మది లేని జీవితమును అనుభవించాడు. దోషములు మోపుచున్నారు. ఆగ్రహముతో దావీదు గారిని హింసించున్నారు. అతని గుండె వేదన పడుచున్నది. దిగులు, వణుకు, భయము కలిగింది. ఇలాంటి సమయంలో ఈ మాట దావీదు అన్నట్లుగా మనము గమనించగలము. ఈ మనుషుల మధ్యలో నివసించే దానికంటే దూరముగా ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటే బాగుంటుంది. గువ్వలు హాయిగా ఎగురుకుంటూ ప్రశాంతముగా జీవిస్తున్నాయి అని అనుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సార్లు మనము కూడా ఇలా ఆలోచించి ఉండి ఉండవచ్చు. ఈ మనుషుల మధ్యలో జీవిస్తూ కన్నీళ్లు విడిచేదానికంటే, అవమానాలు నిందలు పడుతూ జీవించేదానికంటే, ఈ మనుషుల మధ్యలో ఉంటూ గొడవలు పడుతూ ఉన్న దానికంటే ఎక్కడికైనా దూరముగా పారిపోతే బాగుంటుంది అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు అనేక సార్లు అనుకొని ఉండి ఉంటారు కదూ. సమస్యలు తట్టుకోలేక, మనుషుల మాటలు భరించలేక, 10 మందిలో తలెత్తుకోలేక ఊరు విడిచి మరొక చోట ప్రశాంతముగా జీవించుదాము, లేకపోతే చనిపోతే బాగుంటుంది అనే ఆలోచన ఎన్నోసార్లు కలిగిందో కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలు, నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు ప్రతి చోట కలుగుతూనే ఉంటాయి. ఈ లోకము మంచి వారి మీద నిందలు వేస్తుంది, చెడ్డవారి మీద కూడా నిందలు వేస్తుంది. ఎవరికి నచ్చినట్లు వారు మాట్లాడుతుంటారు. అలా అని మనము పారిపోతే లేక చనిపోతే సమస్యలు తీరవు కదా. ఒక ప్రాంతములో నివసిస్తున్నప్పుడు సమస్యలు, అనుమానాలు, నిందలు కలుగుతున్నాయి. ఊరు విడిచి మరొక చోట జీవిస్తున్నారు. అక్కడ కొన్ని రోజులు బాగానే ఉంటుంది. మరల ప్రక్కవారితోనో ఇరుగు పొరుగు వారితోనో మరల సమస్యలు కలుగుతాయి. అక్కడ కూడా విడిచిపెట్టి మరొక చోటికి వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు బాగానే ఉంటుంది. మరల సమస్యలు మొదలవుతాయి. నెమ్మదిగా ప్రశాంతముగా ఉండటానికి ఇలా ఎన్నిసార్లు తిరుగుతారు? ఆలోచించండి. సమస్యలు ప్రతి స్థలములో కలుగుతాయి. మనము ప్రశాంతముగా ఉండాలంటే మనుష్యులు తిరగని ప్రాంతములో నివసించాలి. అలా సాధ్యమా? ఒక్కసారి మనస్సు పెట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచించండి. మరి ఏమి చేయమంటారు? ఈ సమస్యలను, నిందలను, ఈ మనుషులను తట్టుకోవడం నా వల్ల కావడం లేదు అని రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అనుకుంటున్నావా? భక్తుడైన దావీదు ఇలాగే అనుకున్నాడు. పారిపోయి లేక ఎగిరిపోయి నెమ్మదిగా ఉండాలనుకున్నాడు. కానీ సాధ్యము కాలేదు. మరేమి చేశాడో తెలుసా? నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అన్న వచనము ప్రకారము ప్రియులారా గమనించండి. అలా పారిపోవడానికి, ఎగిరిపోవడానికి సాధ్యము కాదు. కాబట్టి ఇదిగో నేను ఇలా చేశాను, మీరు కూడా ఇలా చేయండి అని దావీదు అంటున్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. నిజమే కదా? ఆయన మీద భారము వేసిన వారు ప్రశాంతముగా ఉంటారు. ఆయన మీద భారము వేయడము మనము నేర్చుకోవాలి. మనకు వేరే అవకాశాలు లేవు. ఏ ఒక్కరూ మన సమస్యలకు పరిష్కారమును చూపలేరు. ఏ ఒక్కరు కూడా మన నిందలను తీసివేయలేరు. ఏ ఒక్కరు కూడా మన కన్నీటిని తుడవలేరు. మనము ఉన్న చోట ప్రతిదినము ఆయన మీద భారము వేయడము మనము నేర్చుకోవలసిన విషయం. ఇక అంతకంటే మనమేమీ కూడా చేయలేము.
మన భారమును మోయుట కొరకే యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చాడు. మన భారము ఏ ఒక్కరు మోయలేరు. మోసినట్లుగానే కనబడతారు. చివరికి విసుగు చెంది ఇక మనలను విడిచిపెట్టేస్తారు. కానీ ఈరోజు నువ్వు సేవిస్తున్న దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి స్థలములో సమస్యలు కలుగుతాయి. ఎక్కడ మనము ప్రశాంతముగా ఉండలేము. అయితే మనము ఆయన మీద భారము వేస్తూ ముందుకు సాగుచున్నప్పుడే ఎన్ని అలజడులు కలిగినా, ఎన్ని తుఫాను లాంటి సమస్యలు కలిగినా మనము ప్రశాంతముగా ఉండగలము. పారిపోతే లేక చనిపోతే మన సమస్యకు పరిష్కారము రాదు. ఇంకా సమస్యలు ఎక్కువైపోతాయి. మనము తట్టుకోలేని, భరించలేని సమస్యలు మన నెత్తి మీదకొచ్చి కూర్చుంటాయి. మనమేమి చేయగలము? ఏమీ చేయలేము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు సమస్యల వైపు చూడక, నిందల వైపు చూడక, అవమానముల వైపు చూడక, ఆర్థిక భారము వైపు చూడక, శత్రువుల వైపు చూడక, వీటన్నిటికీ పరిష్కారమిచ్చే యేసు వైపు చూస్తూ ఆయన మీద భారము వేసి విశ్వాసముతో ప్రశాంతముగా ముందుకు సాగడము నేర్చుకో. దావీదు అదే చేశాడు. చివరికి దేవుడే దావీదుకు తోడయుండి గొప్ప విజయాలను ఇచ్చాడు. శత్రువులు తన ఎదుట లేకుండా చేశాడు. ఆ దేవుడే ఈ రాత్రి మనకు తోడుగా ఉన్నాడు. దావీదు చేసినట్లు, ఆయన మనతో చెప్పినట్లు దేవుని మీద భారము వేస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడు మనకు తోడయుండి గొప్ప విజయములను మనకిస్తూ తల ఎత్తుకొని జీవించేటట్లు చేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అట్టి కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీరు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి, అయ్యా, మా హృదయములను తృప్తిపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రోజంతా మాకు తోడుగా ఉండి క్షేమముగా కాపాడిన తండ్రి మీకే కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, ఈ రాత్రి ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వారికి సహాయం చేయండి ప్రభువా. సమాధానము లేని వారికి, నెమ్మది లేని వారికి ప్రశాంత హృదయము అనుగ్రహించండి. దేవా, ప్రతిరోజు మీ సహవాసములో గడుపుతూ సమస్యల్లో కూడా సంతోషముగా జీవించే ధన్యతను మాకివ్వండి తండ్రి. రాత్రి బలహీనులతో మాట్లాడండి ప్రభువా. వ్యసనాల నుండి వారిని విడిపించండి ప్రభువా. ఎవరికైతే ఆత్మీయ బలహీనత ఉందో వారిని బలవంతులనుగా మార్చండి. అయ్యా, ఈ రాత్రి ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని ఆరాధించే అద్భుత అవకాశము మాకిచ్చినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ఆ బిడ్డలందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు పెట్టుచున్నారు. అయ్యా, వాటన్నిటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను తండ్రి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారికి లోటుగా ఉన్న సమస్తమును సమకూర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం.
దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.